సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర సంబంధించి ఈ స్టూడెంట్ కిట్ సంబంధించి అథెంటికేషన్ ఇంతకుముందు గతంలో బయోమెట్రిక్ ద్వారా వేయడానికి పాసిబుల్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ సమస్య క్లియర్ చేయడం కోసం ఓటీపీ బేస్డ్ అథెంటికేషన్ అనేది మనకు ఎనేబుల్ చేయడం జరిగింది. SRKVM అంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ యొక్క లేటెస్ట్ వర్షన్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ మీకు వాట్స్ న్యూ దగ్గర added OTP functionality in distribute మాడ్యూల్లో అని మనకు ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు SRKVM యాప్ని, విద్యార్థి మిత్ర యాప్ని ఓపెన్ చేస్తే మనకు ఫస్ట్ ఇక్కడ ఇలా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడగడం జరుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ మీకు తెలిసి ఉంటే యూజర్ నేమ్ పాస్వర్డ్తో డైరెక్ట్ లాగిన్ కావచ్చు. లేదా మాకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది తెలియనప్పుడు మనం ఫస్ట్ లీప్ యాప్ ఓపెన్ చేసి లీప్ యాప్ ఇక్కడ స్కూల్ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ కావాలి. లీప్ యాప్లో స్కూల్ యొక్క డైస్ కోడ్, దాని పాస్వర్డ్తో మనం ఫస్ట్ లాగిన్ కావాల్సి ఉంటుందన్నమాట. స్కూల్ లాగిన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు గవర్నెన్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. అందులో మనకు సమగ్ర శిక్ష అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. అందులో ఇక్కడ మనకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని ఆప్షన్ ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకు ఈ విద్యార్థి మిత్ర యాప్ అనేది డైరెక్ట్ ఓపెన్ కావడం జరుగుతుంది. అయితే ఈ విద్యార్థి మిత్ర యాప్ని ముందు డౌన్లోడ్ చేసుకుని ఉండాలన్నమాట మొబైల్లో. తర్వాత కింద డౌన్లో మాడ్యూల్స్ అని ఉంటుంది. సో ఈ మాడ్యూల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. పైన మీకు ఫైనాన్స్ ఇయర్ 2025-26 అని ఆటోమేటిక్గా అది సెలెక్ట్ అయి ఉంటుంది. కింద రెడ్ కలర్ ఉన్నటువంటి మాడ్యూల్స్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఆ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్స్ అనేవి ఉంటుంది. సో ఇప్పుడు అందరికీ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ అనేది ఇవ్వడం జరిగింది. అది మీరు చలానా అప్లోడ్ చేసి కంప్లీట్ చేస్తే, కంప్లీట్ చేసిన వారికి ఇలా నో కాంపోనెంట్ అవైలబుల్ అని రావడం జరుగుతుంది. So verify received material complete అయిన తర్వాత ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అనేది ఆప్షన్ దగ్గరికి వెళ్ళాలి. ఈ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ప్రతి క్లాస్లో టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఎంతమంది డిస్ట్రిబ్యూట్ చేశారు, బ్యాలెన్స్ ఎంతమంది అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ డిస్ట్రిబ్యూట్ దగ్గర 0 అని ఎందుకు చూపిస్తుందంటే మనం ఇంకా ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేయలేదు కాబట్టి. సో తర్వాత మనం ఏం చేయాలంటే ఏదో మనకు ఏ క్లాస్కి అయితే మనం బయోమెట్రిక్ అథెంటికేషన్ సంబంధించి డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్నాం ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక చైల్డ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ చైల్డ్కి సంబంధించి మొత్తం ఇక్కడ మనకు బ్యాగ్ ఇచ్చామా లేదా, బెల్ట్, యూనిఫామ్ ఇవన్నీ ఇచ్చా లేదా, టిక్ మార్క్స్ అనేది వేసుకుంటూ రావాలి. సో ఇవన్నీ టిక్ మార్క్ వేసిన వెంటనే ఇక్కడ మనకు కింద డౌన్లో జనరేట్ OTP అని ఉంటుంది. సో ఈ జనరేట్ OTP అనే ఆప్షన్ మనం క్లిక్ చేసిన వెంటనే ఆ స్టూడెంట్కి సంబంధించి యూడెస్ ప్లస్ లాగిన్లో మనము జీపీ జనరల్ ప్రొఫైల్లో ఈ స్టూడెంట్కి ఏ మొబైల్ నెంబర్ మనం అయితే వేసామో, ఏ మొబైల్తో మనం ఎంట్రీ చేసి ఆ జీపీని కంప్లీట్ చేసామో ఆ మొబైల్ నెంబర్కి OTP వెళ్ళడం జరుగుతుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి సబ్మిట్ చేస్తే మనకు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర సంబంధించి ఆ స్టూడెంట్కి ఇచ్చినట్టుగా మనం అథెంటికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా ప్రతి స్టూడెంట్కి సంబంధించి మనం సెలెక్ట్ చేసుకొని జనరేట్ OTP ద్వారా మనం ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాన్ని కిట్టుని డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you. Bye.